హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. నిన్న అడిగారు కదా చాలామంది వీడియో, మేమైతే హైదరాబాద్ వెళ్ళామని చెప్పాను కదా ఫంక్షన్ కోసమని. ఇదే అనమాట మా బుడ్డోడిది బారసాల ఫంక్షను. ఈ వీడియో అయితే నేను పాత ఐఫోన్లో ఎడిట్ చేస్తున్నాను మాది, అందుకే కింద వాటర్ మార్క్ వస్తుంది, అది పవర్ డైరెక్టర్ అని. ఇదైతే మార్నింగ్ అనమాట. మార్నింగ్ ట్వెల్వ్ దాటిన తర్వాత ట్వెల్వ్ లోపే వేయాలంటారు, కాకపోతే కుదరలేదు. అందరు స్నానాలు చేసి రెడీ అయ్యి బయటికి వెళ్ళి అవి ఇవి తీసుకొచ్చి ఇవన్నీ అయిపోయేసరికి, అందుకే ట్వెల్వ్ తర్వాత అయితే స్టార్ట్ చేసాము. ఇక్కడ మా దీవెన్ బాబు, కృపన్ బాబు అది ఉయ్యాలకు అది తీశారు. దాన్ని ఎట్లా వేయాలో వాళ్ళు కుస్తీ పడుతున్నారు అనమాట. ఎటేసినా కుదరట్లేదు. ఆ పది నిమిషాలు దాన్ని సర్దారు అటు ఇటు. మా దీవెన్ మాత్రం నిన్న వీడియోలో చెప్ చెప్పాను కదా, ముందే రెడీ చేసి ఉంచాను తర్వాత దొరకడనేసి. ఇంకా తర్వాత పట్టు చీర వేస్తారు కదా ఉయ్యాల్లో, మనకి అది లోపల కొంచెం మెత్తగా ఉండేలాగా పిల్లో, బెడ్షీటు, ఇంకోటి బ్లాంకెట్ ఒకటి వేసేసి పట్టు చీర కొంగు ఉన్న వైపు వే వేస్తారు ఇలా ఫోల్డ్ చేసి. ఇంకేది దీనికి నెట్ కూడా వచ్చింది. ఉయ్యాల కాస్ట్ అడిగారు, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఏమో అనుకుంటా నాకు తెలిసి. మొత్తం కళ్ళకు తగులుతుంది నెట్టు అనేసి మొత్తం అంతా ఫోల్డ్ చేస్తుంది మా అత్తయ్య. దాంట్లో ఉయ్యాల్లో చీర వేసేసింది. ఇంకా ఎక్స్ట్రా కొన్నేమో అది రియల్ బంతి పువ్వులు, ఇంకొన్నేమో ప్లాస్టిక్ ఉంటాయి కదా అదైతే చుట్టాము. మా దీవెన ఇలా చుట్టమనింది అటు నుంచి తీసుకొస్తుంటే. మొత్తానికైతే ఎలాగో అలాగే చుట్టేసాము. ఇప్పుడైతే మొత్తం అందరు రెడీ అయిపోయారండి. ఇంకా మా వీడైతే పేగు మెల్ల వేసుకున్నాడు. దీవెన్ బాబు కూడా పేగు మెల్ల వేసుకొని వచ్చాడు. పేగు మెల్ల వేసుకుంటే మేము ఇలా చేస్తాము, మీ దాంట్లో ఎలా ఉంటుందో ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా, అంటే ఒక్కో ప్రాంతాన్ని బట్టి ఒక్కోలాగా చేస్తారు కదా, మేమైతే ఇలా చేస్తాము. మనకి ఏట పేగు ఉంటుంది కదా, పేగు అది బోటీలో వస్తుంది. దాన్ని అయితే క్లీన్ చేసి మటన్ షాప్ నుండి తీసుకొచ్చేసి ముడేసి రెండు కానీ మూడు కానీ ముళ్ళు వేసి అమ్మమ్మ ఇంటి వాళ్ళే కట్ చేస్తారనమాట. మేనమామ ఉంటే మేనమామ, లేకపోతే ఏదైనా మేనమామ వరుస అయ్యేవాళ్ళు, లేదంటే ఎవరు లేకపోతే అమ్మమ్మ పిన్ని ఇలా చేస్తారు. వాటికి స్నానం చేయించక ముందుకే పేగైతే ముడేసి వేట పేగు మెల్ల వేసి కొత్త సీజర్ తోటి కట్ చేస్తారనమాట. ఇలా కట్ చేసి ఇంక ఇది ఒక పక్కన పెట్టేసి పడేస్తారు దాన్ని. పేగు మెల్లేసుకొని వస్తే మేనమామకి కీడు అంటారు, అందుకే మేనమామే కట్ చేస్తారు. ఇంకా పెట్టే వాళ్ళైతే బట్టలు పెడతారు తర్వాత మేనమామకి, లేదంటే టవల్ కప్పొచ్చు, లేదా డబ్బులు కూడా ఇవ్వచ్చు. వీళ్ళైతే అదే చేశారు జానీ నందు వాళ్ళు. ఇంకా టవల్ కప్పేశారనమాట. ఉట్టిగా అయితే ఉండకూడదు, బొట్టు పెట్టి కొంచెం గంధం అది పెట్టి టవల్ కప్పారనమాట. మేమైతే ఇలా చేస్తాము. కొంతమంది ఏం పట్టించుకుంటారో లేదో తెలియదు కానీ కొంచెం అట్లా కీడులాగా అనుకొని చేస్తారనమాట. మొత్తానికైతే ఇది చేసేసారు.
ఆ తర్వాత ఉయ్యాల్లో వేయడం, పేరు పెట్టడం, నెక్స్ట్ ఇంకా నీళ్ళకి వెళ్ళడం అంటారు కదా. ఇక్కడ ఎవరు పెద్దగా ఏం చేసి సింపుల్గానే చేసాము. ఇంకెంత దూరం ఎవరు రారు, ఇంకొంచెం వేరే ఫంక్షన్ కొంచెం పెద్దగా చేసుకోవచ్చులే చిన్నగా. అందులోనూ సిజేరియన్ అయింది కదా, రెండు అయ్యేసరికి కొంచెం కూర్చోవడం లేవడం కూడా అందుకు కూడా ఓపిక లేదనమాట. ఇంకా చేత కావట్లేదు, వీడు మరీ బుడ్డోడు కదా. కృపనప్పుడైతే సిక్స్ మంత్స్కి చేశారు బారసాల ఉయ్యాల్లో వేయడము. వీడికైతే ట్వంటీ ఫస్ట్ డేకే చేశారనమాట. ఇంకా ఎండలు ఎక్కువైపోతూ ఉంటాయి, అందులోని మేము అందరం ఉన్నాం కదా అనేసి చేశారనమాట. అయిపోయింది, ఉయ్యాల్లో కూడా వేసేసారు. ఇంకా ఉయ్యాల్లో వేసిన తర్వాత పేరు అనుకున్నారు. పేరు కోసం పేరు చెప్పేసి మూడు సార్లు వాళ్ళ నాన్న ఫస్ట్ చెవిలో చెప్పాడు, ఆ తర్వాత వాళ్ళ అమ్మ చెప్పింది. పేరు గాయత్రి, గా దీర్ఘం వచ్చిందంట, గాయత్రి విరాట్ నందన్ రెడ్డి అని పెట్టారు. పెద్దగా ఉంది కాకపోతే విరాట్ అనో నందన్ అనో ఏదో ఒకటి పిలుచుకుంటారు. ఉయ్యాలు వేసిన తర్వాత త్రీ టైమ్స్ ఇలా ఊపేసి తర్వాత పేరు అనుకొని, పేరు మూడు అనుకున్నాడు, మూడిట్లో ఏది పెట్టాలని మూడైతే ప్రస్ ప్రస్తుతానికైతే ఉయ్యాల్లో వేసే రోజు ఏదో ఒకటి పెట్టాలి కదా, పెట్టారు. తర్వాత మన సర్టిఫికేట్లో కానీ మనకు నచ్చింది కానీ పిలుచుకోవచ్చు. ఫస్ట్ అయితే మా ఆ లెటర్ మీద వచ్చింది కదా, చూపిస్తే జన్మ నక్షత్రం ప్రకారం చూపిస్తే గాకి దీర్ఘం ఉన్నది వచ్చింది. అనుకున్నదైతే పెట్టేశారనమాట. అలా వచ్చిన దానికి మొత్తానికైతే పెట్టు పెట్టు నువ్వు పెట్టు నువ్వు పెట్టు ఏం పెట్టు అని మొత్తం ఫస్ట్ అయితే పెట్టమంటున్నారు. తర్వాత అయితే మనకి కావాలంటే ఎలాగైనా ఎలాగైనా పిలుచుకోవచ్చు అని చూడండి అదే చెప్తున్నాడు.
నేను ఫోన్ చేసేద్దాం. యోధా.
వాళ్ళ నాన్న చెవిలో చెప్పాడు, తర్వాత వాళ్ళ అమ్మ చెప్పింది. కృపనైతే ఒక్క దగ్గర ఆగట్లేదు, వీడు ఒక ఫోటో కూడా దిగట్లేదు, ఒక్క దగ్గర ఆగట్లేదు, తిరుగుతూ ఉన్నాడు. వాడు మంచిగా పడుకున్నాడు. స్నానం చేయించారు కదా మార్నింగ్ లెవెన్కి అట్లా స్నానం చేపిస్తే నిద్రపోయే అలవాటు కదా, త్రీ అవర్స్ వరకు లేవడు. ఇంకా అలాగే పడుకుండిపోయారు. వాళ్ళు ఏది చేసినా అక్షింతలు వేసినా బొట్టు పెట్టినా అలాగే పడుకొని ఉన్నాడు అనమాట, లేగలేదు. ముందైతే లేచే ఉన్నాడు స్నానం చేపిక ముందుకు. స్నానం చేసినాక ఫ్రెష్గా పడుకున్నాడు. ఇంకా వాళ్ళ మేనమామ అయితే మొలతాడు తెచ్చాడని చెప్పాను కదా, వెండి మొలతాడు తీసుకొచ్చారు. అది వాడికి వేసేసి ఆ తర్వాత ఇంకా బట్టలు పెట్టేవాళ్ళు బట్టలు అవి పెట్టారనమాట. ఇంకా ఆకలి అవుతుంది అప్పటికి చేసేసరికి వన్ థర్టీ టూ అయింది. ఇంకా వంట చేయలేని, మధ్యలో కొంచెం వంట చేసేసి వచ్చాను. బగార్ రైస్ చికెన్ కర్రీ అవి చేశానమాట. మేము తినేసరికి త్రీ ఓ క్లాక్ అయింది. ఇంకా నీళ్ళకి వెళ్ళడం ఆ వీడియో అయితే ఇంకా షూట్ చేయలేదు. కొంతమంది తింటూ ఉన్నారు, కొంతమంది ఏమో ఈ బయట అక్కడ ఒకళ్ళు ఇటు ఒకరు ఉన్నారు. ఉయ్యాలు వేయడం అయిపోయిన తర్వాత కొంచెం అన్ని ఉయ్యాలు జరిపేసి ఇంకా అక్కడ చైర్ వేసేసి అక్షింతలు వేయడానికి ఇటు కూర్చున్నారు. ఇటు సైడ్ కూడా మన మనకి వాల్ మంచిగా ఉంది కానీ అటు సైడ్ కూర్చోకూడదు, తూర్పు ఫేస్ పెట్టే కూర్చోవాలంట. మా దాంట్లో అయితే ఇలాగే చేస్తాము. ఉయ్యాల్లో వేయడం అంటే పెద్దగా చేస్తే పెద్దగా కూడా చేయొచ్చు, కాకపోతే ప్రాసెస్ అయితే ఇదే అనమాట. నెక్స్ట్ ఇంకా నీళ్ళకి వెళ్ళడం అంటే ఇంతకుముందు బావికి వెళ్ళేవాళ్ళు, బావికి. ఇంకా నెక్స్ట్ బోరింగ్ ఉంటే బోరింగు, బావి ఉంటే బావి, వెనకట్లో వాళ్ళు బావి. మేమైతే బోరింగ్కి వెళ్ళాం, దీవెన బాబుకి దీవెనకు కూడా బోరింగ్ దగ్గరికి వెళ్ళి బిందెలు తీసుకొని తలపైన కొంగు వేసుకొని వాము వెల్లిపాయలు ఇంకా మంచినీళ్ళు తీసుకొని వచ్చేదనమాట. అక్కడ నుంచి బిందె ఎత్తుకోవడం అంటే ట్వంటీ ఫస్ట్ డే నుండి పిల్లకి తల్లికి సంబంధించిన పనులన్నీ ఆ రోజు నుండిగా పనులు చేసుకోవచ్చు అని చెప్పడానికి చేస్తారనమాట. ఇలాగా ఆ రోజు నుండి నాన్ వెజ్ తినడం కూడా స్టార్ట్ చేస్తారు, చికెన్ అయినా మటన్ అయినా ఏదైనా. అంటే పత్యం జడగొట్టడం అనమాట. అంటే పప్పులు వంకాయ గోంగూర అలాంటివి కొంచెం సిజేరియన్ అయినప్పుడు కుట్లకి చీమ అవి రాకుండా దురద రాకుండా తినేవి కాకుండా నాన్ వెజ్ లాంటివి మటన్ ఎక్కువ పెడతారు కదా బలం అనేసి, అలా ఇన్ని రోజులైతే తినరు నాన్ వెజ్, ఇప్పటి నుంచి తింటారనమాట. కొంచెం హెల్తీగా ఉండడం కోసం, బలం కోసం అని, పాల కోసం కూడాను. అట్లా ఎవరి పనులు వాళ్ళు చేసుకో ఈ రోజు నుండి చేసుకోవచ్చు అని చెప్పడానికి. ఇంకొంతమంది త్రీ మంత్స్ అనమాట, ఇంకొంతమంది సిక్స్ మంత్స్ వరకు ఎవరి బాడీని బట్టి వాళ్ళు. ఇంకా అత్తయ్య డ్రెస్ తీసుకొచ్చారు, మేము డ్రెస్ తీసుకొచ్చాము, మా ఆంటీ ఏమో గిఫ్ట్ కవర్ అది ఇచ్చారు. ఇది అయ్యేసరికి టూ అయింది. మీరు ఎలా చేస్తారు? ఇలాగే చేస్తారా? కొంతమంది నాన్ వెజ్ అసలు త్రీ మంత్స్ సిక్స్ మంత్స్ వరకు తినరంట చాలామంది. నిన్న పెట్టిన వీడియోలో కామెంట్ చేశారు. మేమైతే కొంచెమన్నా తింటారు, ఒక టూ పీసెస్ అన్నా వేసుకొని తింటారనమాట. నెక్స్ట్ మా వాళ్ళు అరుస్తున్నారు చూడండి లోపల, వాయిస్ ఓవర్ ఇస్తున్నా కూడా. ఇంకా మొత్తానికైతే ఇలా సింపుల్గా చేసేసాము, అయిపోయింది. ఆంటీ కూడా వచ్చి బొట్టు పెట్టి అక్షింతలు వేసి చేశారు. ఇంకా ఆ రోజు గురువారం అనేసి పాప ఆంటీ భోజనం చేయలేదు, అందులో ఒకటి కొంచెం లేట్ అయిపోయింది అనేసి. వాడు మంచి పడుకునే ఉన్నాడు, చేసినంతసేపు వాడికి అసలు మెలకువే రాలేదు, కదలలేదు, ఏడవలేదు. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ఏడవట్లేదు, మంచిగానే పడుకుంటున్నాడు. ఒక త్రీ మంత్స్ వచ్చిన తర్వాత ఇంక అప్పుడు నైట్ పడుకోరు అనమాట. పొద్దంతా పడుకుంటారు కానీ నైట్ పడుకోరు. ఇదంతా అయిపోయి క్లీన్ చేసిన తర్వాత ఇంకా రైస్ పెట్టేసుకున్నాము. మేము కూడా ఇక అట్లాగే తినేసి వెంటనే బయలుదేరాం అనమాట. ఒక టెన్ మినిట్స్ అలా ఉండేసి మళ్ళీ ఫోన్లు వస్తూ ఉన్నాయి బయటికి వెళ్ళాలని. బగారా రైస్ చేశాను, చికెన్ చేశాను, నందు వాళ్ళ అమ్మేమో మటన్ కర్రీ చేశారు. ఇంకా మా దీవెనకి ఏం బగారా రైస్ వద్దంట, only white rice chicken curry చేసుకొని తింటాడంట. ఫస్ట్ అందరు ఫస్ట్ అయితే కర్రీ వడ్డించాలి కానీ ఏమో ఇలా అలవాటు అయిపోయింది రైస్ అది పెట్టడం.
ఎవరికి కావాల్సిన కర్రీ అంటే మనం వేస్తే కొంచెం మా దీవెన దీవెన బాబు ఒకళ్ళు మెత్తటి తింటారు, ఒకళ్ళు బోన్స్ తింటారు, అలా నచ్చదు కాబట్టి ఫస్ట్ రైస్ పెట్టిస్తాను వాళ్ళకి కావాల్సినంత, తర్వాత వాళ్ళకి వాళ్ళే వేసుకుంటారు. ఇది తినేసి అయితే మేము బయలుదేరామండి. ఇదనమాట ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి ఎలా అనిపించింది అనేది. తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేస్తే మన వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. మీరు ఎలా చేస్తారో కామెంట్ అయితే చేయండి. అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కోలా చేస్తారు కదా, మాకు కూడా తెలుస్తుంది.